Welcome to T eighteen News. మన ఛానల్ మరణిస్తాం. తెలంగాణలో భారీ ఎన్కౌంటర్, ఆరుగురు మృతి, మృతుల్లో ఇద్దరు కీలక నేతలు. తెలంగాణ రాష్ట్రంలోని భద్రాద్రి, ములుగు జిల్లాల సరిహద్దుల్లో గురువారం తెల్లవారుజామున భారీ ఎన్కౌంటర్ జరిగింది. మావోయిస్టులకు పోలీసులకు జరిగిన ఎదురుకాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. మృతుల్లో ఇద్దరు కీలక నేతలు కూడా ఉన్నారని తెలిసింది. సంబంధిత పోలీసు అధికారులు తెలిపిన ప్రకారం సంఘటన వివరాలు ఇలా ఉన్నాయి. భద్రాద్రి, ములుగు జిల్లాల సరిహద్దుల్లోని కరకగూడెం మండలం పరిధిలోని కల్వల నాగారం అటవీ ప్రాంతంలో ప్రత్యేక పోలీస్ బలగాలు గురువారం ఉదయం గాలింపు చర్యలు చేపట్టాయి. అదే సమయంలో మావోయిస్టుల నుంచి ఎదురు కాల్పులు ప్రారంభం కావడంతో బలగాలు కూడా కాల్పులు ప్రారంభించినట్టు సమాచారం. ఈ ఎదురు కాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు అక్కడికక్కడే మృతి చెందారు. మృతుల్లో ఇద్దరు కీలక నేతలు ఉన్నారని పోలీస్ వర్గాలు తెలిపాయి. మృతి చెందిన ఇద్దరు కీలక నేతల్లో ఒకరు ములుగు జిల్లా కమిటీ సభ్యుడు కుంజ వీరన్న అలియాస్ లచ్చన్న ఉన్నారు. లచ్చన్న భార్య తులసి ఖమ్మం జిల్లా చెర్ల ఏరియా కమిటీ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. మృతి చెందిన లచ్చన్నపై రాష్ట్ర ప్రభుత్వం పది లక్షల రూపాయల రివార్డు కూడా ప్రకటించింది. మృతుడి లచ్చన్న ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని రాయపాడు సొంత గ్రామం. లచ్చన్నపై యాభై పోలీస్ కేసులు నమోదన్నాయి. లచ్చన్నతో పాటు యాక్షన్ టీం కమిటీ సభ్యుడు విజేందర్ కూడా ఉన్నాడు. సంఘటన స్థలంలో ఒక ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీతో పాటు మరికొంత నిత్యావసర వస్తువులు పోలీస్ బలగాలకు లభించాయి. ఈ ఎదురు కాల్పుల్లో ఇద్దరు పోలీసులకు కూడా గాయాలు కావడంతో వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మరికొందరు మావోయిస్టులు తప్పించుకున్నారని సమాచారం. తప్పించుకున్న వారి కోసం ప్రత్యేక పోలీస్ బలగాలు ముమ్మరంగా గాలింపు చేపట్టాయి.